రామ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు. సోది చెబుతానమ్మ, సోది చెబుతాను. అమ్మ మీదాన, బంగారమ్మ తల్లి మీదాన, నాగాలమ్మ తల్లి మీదాన అబద్ధాలాడకు, ఆడితే తప్పవద్దు. కుర్రో కుర్రో. నందిని తల్లి ఈడ రా అమ్మ.
తల్లి ముందు కట్నం పెట్టాలా? ఊరికే కాదు పో. నీకు మంచిది చెప్పాలా?
మంచిదే జరుగుతుంది తల్లి, కష్టాలంతా తీరుతుంది తల్లి. చదువు చెప్పడానికి తెలుగు మాస్టర్లు, అదేవిధంగా హిందీ మాస్టర్లు, అదేవిధంగా ఇంగ్లీష్ మాస్టర్లు, లెక్కలు సైన్సు హిందీ మాస్టర్లు, సోషల్కు మేడాలు ఉన్నారు తల్లి. ఆటలు పాటలు నేర్పేదానికి పీటీ టీచర్లు ఉన్నారు తల్లి.
ఏ కట్నం పెట్టమని అడిగినావా?
నీ పేరు చెప్పమ్మా తల్లి. నువ్వు సుమిత్ర.
సుమిత్ర.
నువ్వు జెడ్పీ హై స్కూల్ గేట్ పుత్తూరులో హిందీ టీచర్గా పనిచేస్తున్నావమ్మా తల్లి. అవునా కాదా చెప్పు తల్లి. నిజము తల్లి. మీరు పిల్లలకు బాగా చదువు చెబుతారు తల్లి. గేట్ పుత్తూరు హై స్కూల్లో హిందీ చెప్పి బాగా అందరికీ నేర్పిస్తారు తల్లి.
బా.
మా జెడ్పీ హై స్కూల్లో ఇంతకుముందు 10వ తరగతి చదివిన వాళ్ళు హిందీలో 100% మార్క్స్ తెచ్చుకున్నారు తల్లి.
రేయ్ కూర్చో.
బాగా చెప్పినావు తల్లి. కట్నం పెట్టండి తల్లి. వస్తాను తల్లి. యువతి తల్లి ఈడ రా.
కట్నాలు వేసినాడు.
నీ పేరు దొర.
సురేష్
నువ్వు ఇంతకు ముందు కేటీఆర్ పురంలో ఏం పని చేస్తున్నావు దొర?
గణితోపాధ్యాయుడు.
ఇప్పుడు జెడ్పీ హై స్కూల్లో గణితాలు చెప్పుతున్నారు కదా దొర, అవునా?
అవునమ్మా.
పిల్లలు మీ పాఠాలు చాలా ఇష్టపడతారు కదా దొర?
అది పిల్లల్ని అడగాల.
పిల్లల్ని అడగదాం దొర, అడగండి మీరే, పిల్లల్ని అడగండి దొర.
ఎయిత్ వాళ్ళు సెవెంత్ ఏమమ్మా నేను చెప్పేది అర్థమవుతున్నాయా?
నువ్వు ఈసారి 10వ తరగతి పరీక్షలు రాస్తున్నావు కదా తల్లి, నిజమా కాదా చెప్పు తల్లి. నువ్వు బాగా కష్టపడుతున్నావు కదా తల్లి, నీ కష్టం ఊరికే పోదు తల్లి. అలాగే కష్టపడు తల్లి, స్కూల్కి ఫస్ట్ వస్తావు తల్లి. నీరజ తల్లి, ఈడ వస్తావా? అడుగు.
తెలుగు సరిగ్గా రావడం లేదు తల్లి, సార్ వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు.
సారోళ్ళు బాగానే చదువు చెప్పుతున్నారు తల్లి, నీలోనే తప్పు ఉంది. గురిగా చదువు పైన దృష్టి పెట్టడం లేదు తల్లి. ఆటలు తగ్గించు, ఊర్లు తిరిగేది తగ్గించు, సారను ఎదురు తిరిగేది తగ్గించు, చదువు బాగా వస్తుంది తల్లి. సౌందర్య తల్లి వస్తావా? కళ్యాణ గడియలు వచ్చింది తల్లి. మన్మధు లాంటి కుర్రోడు నీకోసం వేచి ఉన్నాడు తల్లి. 5 సంవత్సరాలు వేచి ఉండాలి తల్లి. నీకు చదువు కంటే ఆటలు బాగా ముట్టుబడుతున్నాయి తల్లి.
చదువు నాకు సరిగా రావట్లేదు తల్లి, నేనేం చేయాలి?
ఎప్పుడు ఫోన్లో తలకాయేంటే తల్లి, ఫోన్లో పెట్టే తలకాయి బుక్లో పెట్టే తల్లి. అంతే సార్. ఏం చెప్పారు? ఇంకా ఆటలు తగ్గించుకో తల్లి, చదువు బాగా దృష్టి పెట్టు తల్లి, నీకు చదువు బాగా వస్తుంది తల్లి.
హిందీ సార్.
నడు.
మీ పేరు ఏంటి దొర?
వెంకటరమణ కుమార్.
నువ్వు ఈ పాఠశాలలో హిందీకి ఉపాధ్యాయుడుగా ఉన్నావు కదా, అవునా కాదా దొర?
అవును తల్లి.
మీరు పిల్లలకి హిందీ చెప్పిస్తారు కదా దొర?
అవును.
అదేవిధంగా ఇప్పుడు మీ పిల్లల కోసం మీరే రెండు వాక్యాలు చెప్పండి దొర. తెలుగులో చెప్పండి దొర.
తల్లే, నాకు హిందీ వచ్చు తల్లే, నాకు తెలియదు తల్లే తెలుగు, నాకు తెలుగులో తెలుసు తల్లే, నాకు తెలుగులో మాట్లాడేది రాదు తల్లే, எனக்கு தமிழ் தெரியும் తల్లే.
అప్పుడు ఎందుకు ఇప్పుడు తెలుగు మాట్లాడినారు దొర? దొర సరేలే దొర.
సరే తల్లే, ఇకపైతే నేను తెలుగు నేర్చుకుని వస్తాను తల్లే.
మళ్ళీ ఇచ్చేస్తాను.
రాజేంద్ర సార్, ఈరోజు జరిగే కార్యక్రమం అంతా మీదే కదా దొర?
అవును.
ఇంకో తెలుగు సార్ ఏడ దొర?
కాకుండా ఉన్నారు.
మీరు ఈ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్నారు కదా దొర, నిజమా కాదా?
నిజం.
పిల్లలకి మీ పాటలు అర్థమవుతుందా లేదా? మీ పిల్లలతో మీరే అడగండి దొర.
అర్థమవుతాయి.
మీకు రెండు ఇల్లులు ఉంది కదా దొర? ఒకటి చిన్నిల్లు, ఒకటి పెద్దలు ఉంది కదా దొర?
అడగడం ప్రశ్న ఏమంటే మీకు రెండు ఇండ్లు ఉందంట.
రెండిలా ఒకటిలా చెప్పండి దొర. ఈ కార్యక్రమం జరిపించడానికి ధన్యవాదాలు దొర.
నా ధన్యవాదాలు.
మీ పేరేంటి దొర?
నా పేరు కుర్రు కుర్రు.
దొర అర్థం ఏంది దొర? ఫస్ట్ నువ్వు ఎత్తి వచ్చావు వద్దా?
నేను ఇస్తాను అనుకున్నా, 100 ఇచ్చే.
మీరు పిల్లల కోసం ఆటలు నేర్పిస్తారు కదా దొరా, ఇప్పుడు అఆలు చెప్పండి దొరా.
పిల్లలకి ఆటలు నేర్పించి కబడ్డీ, ఖోఖో అని చెప్తే పర్వాలా, ఆటలు మాకేం తెలుస్తుంది? చిన్నప్పుడు
అఆలు నేర్చుకోవాలి దొరా, చిన్నప్పుడు నేర్చుకోవాలి దొరా, మీరు ఇప్పుడు చెప్పాలి దొరా.
కాదు, చిన్నప్పుడు ఒకటో తరగతిలో, రెండో తరగతిలో నేర్చుకున్నాం ఆటలు, మాకు ఇంకా ఏడ గుర్తుంటుంది?
ఇప్పుడు చెప్పలేదంటే మీ ఇంటికి పోలేవు దొరా.
ఏమ్మా, ఏమన్నా నాకేమన్నా ఒక ముక్కుతో ఏమన్నా గీసేస్తావా? ఆ?
నువ్వు అఆలు చెప్తేనే దొర పంపిస్తాను, లేదంటే పంపిలేను దొరా.
తెలుగులోనే కదా ఆలు.
పిల్లలు నవ్వేటట్టు చెప్పండి దొరా.
పిల్లలు నవ్వేటట్టు.